గ్రీన్ భద్రాద్రి ఆధ్వర్యంలో నన్నపనేని స్కూల్ నందు అక్కడున్న స్టాఫ్, ప్రిన్సిపాల్ గారు ఇంట్రెస్ట్ తోటి మేము ఈరోజు ఇక్కడ మొక్కలు నాటడం మొదలు పెడతాం జరిగింది. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా యోగి సూర్యనారాయణ గారు వారి ఆధ్వర్యంలో ఈ మొక్కలు నాటే కార్యక్రమం కలదు. మా ఉద్దేశం భద్రాచలాన్ని సుందర భద్రాద్రిగా, గ్రీన్ భద్రాద్రిగా ఉండాలనే ఉద్దేశంతో 2012లో భగవాన్ శంకర్ గారి ఇంట్లో కూర్చుని ఊర్లో ఉన్న వృక్ష ప్రేమికులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకుంటాం జరిగింది. 2012 నుంచి 2030 వరకు 18 సంవత్సరాలు ఏకదీక్షగా మన భద్రాచల పురవీధుల్లో అలాగే స్కూల్స్లో మొక్కలు నాటాలని, దానికి ఆర్థిక సహాయంగా మేమందరూ నిలబడతామని పెద్దలు చెప్పడం జరిగింది. దాని ప్రకారం ప్రతి సంవత్సరం ఒక పేషెంటు వారి ఆధ్వర్యంలో ఒక టీంని వేసుకుని వారు ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దీనికి ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా మనకి ఫండ్ కావాలి. ఫండ్ రేజింగ్ ఎలాగా అనుకుంటే ఈ ఊర్లో ఉన్న డాక్టర్సు, భద్రాచలానికి ఒక ప్రాముఖ్యత ఉందండి. ఇక్కడ ఏదన్నా ఇబ్బంది అంటే చాలు ఫండ్స్ అవే వచ్చేస్తాయి, వాటికి అవే వచ్చేస్తాయి. అలాగే మేము వెళ్ళగానే గ్రీన్ భద్రాద్రి టీం వెళ్ళగానే ఈ డాక్టర్స్ కానీ ఊళ్ళో ఉన్న పెద్దలు కానీ నా సందా ఇంత అని ఇచ్చేస్తారని మేము వెళ్ళి కాపాడుతాం. గ్రీన్ భద్రాద్రి వారు వచ్చారా, సంవత్సరం మొదలైందా అంటారు, మాకు డొనేషన్లు ఇస్తూ ఉంటారు. ఈ డొనేషన్లు అన్నీ పట్టుకెళ్ళి మేము కడిపిలంకి వెళ్ళి మొక్కలు తీసుకొచ్చి 8 ఫీట్ మొక్కలు తీసుకొచ్చి ఎక్కువ రేట్లు కొని దానికి tree guards, iron tree guards.